రైమ్యాండ్ రైమ్యాండ్ చూడండి, Metre వచ్చేసి టూ థౌజండ్ టూ ఫిఫ్టీ అంట వన్ మీటర్ ఇది.
Thousand five. ಇಲ್ಲ, ಅಲ್ಲಿದೆ ನೋಡ ಆ ಕಲರ್. ಅಲ್ಲಿ ಅಲ್ಲಿ ಮೇಲ್ಗಡೆ ಇದು ಪಕ್ಕದ ಅದು ಹಾ, ಅಲ್ಲಿ.
ఇదంతా ప్యాంట్లు, ప్యాంట్ సెక్షన్ చూడండి.
అది గ్రీన్ కలర్.
ಆಗುತ್ತೆ
రైమ్యాండ్
రెడీ.
తాతమన్నా stitch pant piece five thousand friends,
ಇದು.
two thousand two hundred and
ಇದು ಇದೆಷ್ಟು ಬೇಕು ಇದು ಇವ್ರಿಗೆ?
One Point four ಬೇಕಾ ಸರ್?
fifty metre.
ಇದು ಒನ್.
ఈ సెక్షన్ అంతా shirt piece material
ఇది American suit case. అది American suit case, sorry tourist.
Materials ನೋಡಿ ఫ్రెండ్స్. ఇది సూట్ కేసు అంట పోతీస్లో. ఏం రేట్ అమ్మా ఇది?
American suit case.
ఇది ఎంత? Eleven thousand five hundred and forty eight. ఇది ఇన్ ಸ್ವಲ್ಪ ದೊಡ್ಡ సూట్ కేసు. చిక్క సైజు, దొడ్డ సైజు, ಯಾವ సైజు కావాల్సిన చిక్కుతాయి.
ఇది వైల్డ్ క్రాఫ్ట్.
కాస్ట్ పెట్టాలంతే.
ఇది వైల్డ్.
డబ్బులు దండిగా ఉండాలి ఫ్రెండ్స్ పోతీస్కి రావాలంటే గిన. జోబులు ఇంకా నింపుకొని రండి, పోతీస్లో పర్చేస్ చేయండి. ఇది మరి సూట్ కేసుల సెక్షన్. ఇది వచ్చేసి ఫోర్త్ ఫిఫ్త్ ఫ్లోర్ కదా, ఫిఫ్త్ ఫ్లోర్. ఫిఫ్త్ ఫ్లోర్కి వస్తే లిఫ్ట్లో ఇక్కడంతా మెటీరియల్ ప్లస్ సూట్ కేసులు అన్నీ దొరుకుతాయి. ఏం రేటు
ఒకటి ఒక రేట్ ఉంటుంది, ఒకటి ఒక రేట్.
ఫ్రెండ్స్? నూరులో ఎనభై. చూడండి, ఇది వచ్చేసి ఇది టూ థౌజండ్ చిల్లర. అమ్మో, ఈ బ్యాగ్ చూడండి, బ్యాగ్ బాగా టూ థౌజండ్ చిల్లర. థౌజండ్ పైన పెట్టాలి ఈ బ్యాగులు కావాలంటే మీకు థౌజండ్ పైన పెట్టండి, సిక్కుతాయి. బొమ్మలు బొమ్మలు కలర్లు కలర్లు ఉన్నాయి కానీ cost కూడా అలాగే ఉంది.
Marvel comics, Marvel comics, Marvel
అయ్యో రామరాజ్ కాటన్స్ మంచి షర్టు చూడండి, సెట్ వైట్ మినిస్టర్ అంట చూడండి. ఇక్కడైతే అన్నీ దొరుకుతాయి ఫ్రెండ్స్. చిన్న పిల్లలు కాటన్, ఇంకా పెద్దోళ్ళు తగ్గ ఇంకా ప్రతి ఒక్కటి దొరుకుతాయి. ఇంక ఇటు సైడ్ అయితే టవాలు, ఇది mat, yoga mat, hand kerchief, ఇవి పిల్లోస్. ఇది వచ్చేసి నెక్ నెక్ బ్యాండ్, ఇది పిల్లోస్. అక్కడైతే డోర్ మ్యాట్లు, ప్రతి ఒక్కటి దొరుకుతాయి ఈ ఫ్లోర్లో అయితే. ఇంక ఇక్కడైతే క్లాత్ షర్టు మేమైతే తీసుకున్నాము. ఈ బట్టలు అయితే రెండు షర్ట్లు తీసుకున్నాము. ప్యాంటు అయితే అటు సైడ్ రైమండ్లో తీసుకున్నాము కుట్టేకి.
ఆ తాతల
Sarees buy one get one offer, daily wear daily wear sarees buy one get one.
daily wear. This is good.
చాలా స్మూత్గా ఉన్నాయి క్లాత్ అయితే, లైట్ వెయిట్, చాలా బాగుంది. ఇవి వచ్చేసి కాటన్.
కాటన్ కాటన్ ಇದೆಲ್ಲ Nylon cotton rate ಎಲ್ಲ ಫಿಕ್ಸ್ ರೇಟ್ನಾ?
Nylon cotton.
ಎಲ್ಲ ಕಾಟನ್, ಇದೆಲ್ಲ ಸಿಲ್ಕು ಪೋತೀಸ್ ಇವೆಲ್ಲ ಸ್ವಲ್ಪ స్మూత్గా ఉన్నాయి.
ಇಲ್ಲ,
ఇవి బై వన్ గెట్ వన్. ఏం రేటు?
తొమ్మిది ఉన్న ಸಾವಿರದ ನಾಲ್ಕುನೂರು
తొమ్మిది నూరుల ఇంకా వెయ్యి చిల్లర వరకు buy one get one offer. చాలా బాగుండే ఫ్రెండ్స్.